ఇవాళ బీజేపీ, ఆర్ఎస్ఎస్, నరేంద్ర మోడీ వంది భాగవతులందరూ కూడా ఈ దేశం బ్రహ్మాండంగా అభివృద్ధి చెందింది, ప్రపంచంతో పోటీ పడతా ఉన్నాం, ఆర్థిక వ్యవస్థలో జపాన్ దాటిపోయాం, త్వరలోనే మూడవ ఆర్థిక వ్యవస్థగా ఎదుగుతూ ఉన్నామని చెప్పి ప్రచారం చేస్తూ ఉన్నారు. మరి రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందుగా మీరు చాలా గొప్పగా మాట్లాడారు, నరేంద్ర మోడీనే మాట్లాడారు, మన రూపాయి విలువ పడిపోయింది, పక్కనే ఉన్న పాకిస్తాన్ రూపాయి విలువ పడిపోలేదు, నేపాల్ విలువ పడిపోలేదు అని చెప్పి చెప్పారు. మరి ఇవాళ తొంభై రూపాయలకు చేరుకుందంటే ఎవ్వరు కూడా మాట్లాడరు, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మాట్లాడరు. ఒక డాలర్కి ఇవాళ తొంభై రూపాయలు చెల్లించాల్సి వస్తుంది. ఒక డాలర్కి యాభై ఐదు రూపాయలు అరవై రూపాయలు ఉన్నప్పుడేమో రూపాయలు పడిపోయిందని గగ్గోలు పెట్టిన బీజేపీ నాయకులు ఇవాళ ఒక డాలర్కు తొంభై రూపాయలు అయిన తర్వాత కూడా మీరేం మాట్లాడలేకపోతా ఉన్నారు, ప్రజలకు సమాధానం చెప్పడం లేదు, ఎందుకు ఇట్లా జరుగుతుందో చెప్పడం లేదు. కాబట్టి ఏమంటే ఇవాళ మన ఎక్స్పోర్ట్స్ కూడా తగ్గిపోతూ ఉన్నాయి, మన ఆర్థిక వ్యవస్థ అంతా అవుతూ ఉంది, ధరలు మరింత పెరిగే అవకాశం వస్తూ ఉంది, రూపాయి విలువ పడిపోయింది, మరోవైపు విదేశీ అప్పులు పెరిగిపోయినాయి, దేశీయంగా చేసిన అప్పులు కూడా ఈ దేశానికి పెరిగిపోయినాయి. రెండు వేల పద్నాలుగులో భారతదేశానికి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినప్పుడు ఆ రోజు యాభై ఆరు లక్షల కోట్ల రూపాయల అప్పులు ఈ దేశానికి ఉంటే ఇవాళ రెండు వందల లక్షల కోట్ల రూపాయలకు అప్పు చేరింది. కాబట్టి ఏమంటే ఈ దే మన ప్రభుత్వానికి సంబంధించిన అప్పులపైన, డాలర్ విలువతో మన రూపాయి విలువ పతనం కావడం పైన కేంద్ర ప్రభుత్వం ప్రజలకు సమాధానం చెప్పాలని CPI తరఫున డిమాండ్ చేస్తాం.